మనం స్నానం చెయ్యవచ్చా చెయ్యకూడదా సంధ్య సమయం దాటిన తర్వాత అని అడుగుతున్నారు. అంతేకాదు ఈ సమయంలో మనం ఏం చేయొచ్చు అంటే దానికి పద్ధతి ఉంది. సాయంకాల సమయం కానీ ఉదయ సంధ్యలో కానీ నీళ్ల లోపల ముగ్గురు దేవతలు ఉంటారు. ఒకళ్ళు వరుణదేవుడు, అగ్నిదేవుడు, సూర్యుడు. పగటిపూట సూర్యుడు ఆకాశంలో ఉంటాడు, అగ్ని మనం వెలిగిస్తూ ఉంటాం నిజమే. ఈ అగ్ని నీళ్ళల్లో ఉంటాడు. నీళ్ళల్లో పెర్మనెంట్గా ఉండేది వరుణదేవుడు. బాగుంది. సాయంకాలం కాగానే సూర్యుడు నీటి లోపల ప్రవేశిస్తాడు, అగ్ని బయటకు వస్తాడు, వరుణదేవుడు అక్కడే ఉంటాడు. ఇది జరిగేది. అందుకనే మన పెద్దలు ఉదయ స్నానం చెయ్యమన్నారు, సాయంకాలం రాత్రి స్నానం వద్దన్నారు, సాయంకాల స్నానం చేయమన్నారు. ఏమిటయ్యా ప్రయోజనం అంటావా? మీరు ఎప్పుడైనా బ్రిడ్జి మించి వెడుతుంటే రైలు నీళ్ల వైపు చూడండి. పగటిపూట ఆ నీళ్లు గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, ఎర్రగా కనిపిస్తాయి.